ఇప్పుడైతే నేను చీరకి కుర్చీలు వేద్దామని చెప్పి అయితే దారాలు చుట్టుకుంటున్నా. ఇట్లా స్లేట్ అయినా పెద్ద స్లేట్ అయినా ఒక ప్యాడ్కైనా తీసుకొని ఇట్లా దారం చుట్టుకోవాలి. ఒక టూ హండ్రెడ్ కంటే ఎక్కువనే ఇట్లా చుట్టుకోవాలి rounds. Two twenty two fifty అట్లా చుట్టుకోవాలి. ఇంతకుముందు త్రీ హండ్రెడ్ దాకా చుడుతుండే కానీ ఇప్పుడు అంత ఎక్కువ రావట్లేదు, దారంలో దారం అంత ఎక్కువ రావట్లేదు. అందుకోసం టూ ట్వంటీ టూ థర్టీ అట్లా రౌండ్స్ చుట్టుకుంటున్నా. మనం కౌంట్ చేయకుండా ఇట్లా చుట్టుకున్నాం అనుకో, అంత నేను మీతో మాట్లాడుకుంటా కౌంటే చేయట్లేను. ఇట్లా చుట్టుకున్నాం కౌంట్ చేయకుండా చుట్టినామనుకో ఒక చుంచు లావుగా, ఒక చుంచు సన్నంగా, ఒక కుచ్చి సన్నంగా, ఒక చుం ఒక కుచ్చి లావుగా వస్తుంది, మంచిగా కనిపించదు. అందుకోసం ఇట్లా కౌంట్ చేసి చుట్టుకోండి. ఇప్పుడు నైట్ ట్వంటీ అయినవి, మీతోటి మాట్లాడుకుంటే నేను కౌంట్ చేయలేదు. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. ఇప్పుడు ఇవి టూ ట్వంటీ దాకా అయినాయి. ఇప్పుడు ఇట్లా కట్ చేసి ఇక్కడ గట్టిగా దారమైన చుట్టుకోవచ్చు, ఇట్లా గ్లూ గమ్ అయినా పెట్టుకోవచ్చు. ఎవరైనా గమ్ లేని వాళ్ళు ఉంటే ఇక్కడ మీరు గట్టిగా దారం చుట్టుకోండి. నేనైతే గమ్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఇంక ఇవి ఇంకా ఒక పెద్ద సూదిలా నుంచి ఎక్కించే అవసరం ఉండదు ఇట్లా మనం గమ్ పెట్టుకుంటే. అండ్ బ్లూ, డార్క్ బ్లూ. ఇప్పుడైతే చుట్టు పెట్టేసుకున్నా. ఇవి టూ, ఇంకో టూ, మొత్తం two times two hundred two hundred జుట్టుకుంటే ప్యాడ్కైనా స్లేట్కైనా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ జుట్టుకుంటే ఒక శారీకి అయితే వచ్చేస్తాయి. ఒక శారీకి ఒక ట్వంటీ కుచ్చులు వేస్తా అంతే, అంతకు ఎక్కువ మరీ ఎక్కువ వేస్తే కూడా కొంగు చాలా బరువు అయిపోతుంది, హెవీగా వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇవైతే వేస్తాయి. ఇప్పుడు టూ కలర్స్ తీసుకున్నా, ఇట్లా టూ టూ టైమ్స్ చుట్టు పెట్టిన. ఇవి టూ హండ్రెడ్ ఉంటాయి, ఇవి టూ హండ్రెడ్ ఉంటాయి, ఇంకొంచెం ఎక్కువనే ఉంటాయి. మినిమం టూ హండ్రెడ్ రౌండ్స్ అయినా బాగుంటుంది. మరీ తక్కువ ఉంటే కుచ్చు సన్నంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే వేయ వేయడం స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అయితే ఇలా చుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడైతే నార్మల్ సూదికి, మన ఎమ్మింగ్ సూదికే ఇట్లా పెద్ద సూది ఏం అవసరం లేదు. ఇప్పుడు దీనికి జరీ థ్రెడ్ తీసుకొని మనం ఎట్లా హుక్స్ కూడా ఎట్లా కుడతామో అట్లా ఫస్ట్ రెండు పొరల నుంచి ఇలా ఎక్కి ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ముడేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ముడిచుకో ముడేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు కుడతా చూడండి. ఇప్పుడైతే ఇట్లా ఫస్ట్ ఇట్లా సూది గుచ్చుకొని ఇప్పుడు ఈ రెండు పొరలు ఉంటుంది కదా, ఈ రెండు పొరల మిడిల్లోకి వెళ్ళి ఇట్లా గుంజాలి. ఇట్లా టూ టైమ్స్ అనుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా అనుకుంటా. ఇట్లా అన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఏవైతే వేద్దాం అనుకుంటున్నామో ఆ పూసలు వేసుకోండి. ఇప్పుడైతే నేను రెండు వేస్తున్నా, ఒక పూస ఒక బుట్ట మాత్రమే వేస్తున్నా. మీకు క్లారిటీ కనిపించాలని చెప్పేసి ఎక్కువ వేయట్లేను.
మళ్ళీ ఎక్కువ ఎక్కువ పూసలు ఉంటే మీకు సరిగ్గా అర్థం కదండి. మళ్ళీ అవే పూసల్ని మళ్ళీ కింది నుంచి మళ్ళీ పైకి దారం తీయ సూది తీయాలి. తీసి ఇట్లా పైన ఒక దగ్గర గుచ్చి, నేను ఒకటి ఒక కలర్ ఒకటి ఒక కలర్ వేస్తున్నా. ఇప్పుడు బ్లూ అయిపోయింది కదా, ఇప్పుడు రెడ్ వేస్తున్నా. ఇది అంత రెడ్ కాదు, అంత పింక్ కాదు ఈ కలరు. ఇప్పుడైతే ఇప్పుడు ఈ మిడిల్లో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి ఆ దారం తీయాలి. తీసి ఇట్లా సూది దారం ఇట్లా పైకి గుంజుకోవాలి. సూదితో ఇట్లా పైకి గుంజితే టైట్ అయిపోతుంది. టైట్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పక్క నుంచి ఇట్లా ఇట్లా టైట్గా మూడేసుకోండి టూ టైమ్స్. ఇట్లా టైట్ గుంజి ఈ సిల్క్ థ్రెడ్ కదా కొంచెం ఇప్పుకపోయిన ఇప్పుకపోతుంది, అందుకోసం టూ టైమ్స్ వేసుకోండి. నార్మల్ థ్రెడ్స్ అయితేనే గట్టిగా ఉంటుంది, కానీ అవి షైనింగ్ ఉండవు అని చెప్పేసి ఇవి వేస్తారు. ఇట్లా ఇప్పుడు పైనుంచి ఇట్లా ఇది పూసలు మిడిల్ నుంచి ఇట్లా సూది కిందికి ఇట్లా దించుకోండి. ఇట్లా దించి ఇట్లా ఎప్పుడు ఎప్పుడు సూది గుంజినా అప్పుడు టైట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇప్పుడు సేమ్గా ఈ చుంచు నుంచి ఇట్లా రౌండ్గా సూదిని ఇట్లా రౌండ్గా తిప్పండి. తిప్పి ఇట్లా అంటే ముడి పడిపోతుంది కిందికి. ఇట్లా త్రీ ఫోర్ టైమ్స్ అనుకుంటే టైట్ అయిపోతుంది. ఇప్పుడు గుంజినప్పుడల్లా మీరు టైట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. టైట్ అయిపోయిన తర్వాత ఇట్లా పైనుంచి ఒకసారి సూది కిందికి దించుకోండి. దించుకొని కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నా, చిన్న కట్ చేస్తే మూడు ఇప్పుకుంటుంది అని చెప్పేసి చిన్న కట్ చేస్తా, పెద్ద కట్ చేస్తున్నా. ఇప్పుడు సేమ్ హైట్లో ఎంత ఫస్ట్ కుచ్చు ఎంత అవుతుందో అంత హైట్లో మళ్ళీ ఇంకో ఈ కుచ్చుని కూడా కట్ చేసుకోండి. రెండు అయిపోయినాయి. ఒకటి శారీ కలర్, ఒకటి అది ఒకటి ఇది అట్లా వేస్తున్నా. ఇప్పుడైతే రెండు కుచ్చులు రెడీ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా చూడండి. ఇట్లా దారం ఇట్లా గుంజుకొని ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎక్కువ పూసలు తీసుకోకండి, మళ్ళీ ఎక్కువ పూసలు తీసుకుంటే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక్కసారికే వచ్చేస్తుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు రెండు పూసలు ఇట్లా ఎక్కించుకున్నా కదా, ఇది ఇదే పూసల నుంచి మళ్ళీ రిటర్న్ ఇట్లా తీసుకోండి దా సూది. ఇక్కడ ఇక్కడ ఫింగర్స్ ఇంకో ఇట్లా ఫింగర్స్ తోటి ఇట్లా పట్టుకొని ఇట్లా మనం పైన ఏమైనా పెట్టుకుంటాం కదా దిండు ఏమైనా, దానికి గుచ్చేయండి ఫస్ట్. గుచ్చి ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలర్. మీరు అన్నీ ఒకటే కలర్ పెట్టుకుందాం అనుకుంటే అలా తీసుకోండి, లేదంటే అదో కలర్ ఇదో కలర్ అయినా తీసుకోండి. ఇంకా సూది ఏం అవసరం లేకుండా ఇప్పుడు దీన్ని లెక్కలు ఇట్లా ఇప్పుడు మళ్ళీ ఈ సూది ఇడికలు తీసేసి ఇట్లా టైట్ ఇట్లా పైకి ఇట్లా పైకి గుంజితే అది టైట్ అయిపోతుంది. మళ్ళీ ఇట్లా కింది నుంచి సూది పైకి గుంజి మూడు వేసుకోండి. ఇప్పుడు పైన ఈ మూడు వేసినాం కదా టూ టైమ్స్, ఇదే సూది ఇప్పుడు ఈ రెండు పూసల నుంచి ఇట్లా కిందికి దించాలి. కిందికి దించి ఇప్పుడు ఈ చుంచంతా ఇట్లా పట్టుకొని ఇట్లా రిటర్న్. దారం చిన్నగా అయిపోయింది, ఇట్లా ముడేయండి. ఇట్లా త్రీ ఫోర్ రౌండ్స్ వేసుకుంటే టైట్ అయిపోతుంది. ఇప్పుడైతే కట్ చేస్తున్నా, దారం కొంచెం తక్కువ ఉందని చెప్పేసి కట్ చేస్తున్నా. మళ్ళీ ఇంకోసారి అంట. ఇప్పుడు ఇంతే, ఇప్పుడు సేమ్ లెవెల్లో చూసి మళ్ళీ కట్ చేసుకుంటే అయిపోయింది. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
Yeah.